హలో అండి, welcome to me food express. ఇంట్లో కూరగాయలు లేవని అస్సలు బాధపడకండి. పచ్చిమిరపకాయలు ఉన్నాయా చాలు, బయటికి తీయండి. ఇదిగోండి ఈ పచ్చిమిర్చి కూర చేసేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలా చలువ చేస్తుంది, మంచిది అండ్ ఈజీ కూడా చేయటానికి. చేసేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు ఒక్కసారి చూద్దామా? పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కొత్తిమీర, ఉప్పు, పసుపు, అల్లం, వెల్లుల్లి, నువ్వులు, కరివేపాకు, ఆయిల్, హాఫ్ లీటర్ పెరుగు. ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను, టూ త్రీ టేబుల్ స్పూన్స్. దీంట్లో ఏంటంటే పచ్చిమిరపకాయలు టూ టేబుల్ స్పూన్స్ వేసా. పచ్చిమిరపకాయలు ఏం చేశానంటే మీకు ఇంకొంచెం దొడ్డు మిరపకాయలు దొరికితే తొడిమతో సహా వేయొచ్చు. ఇట్లా ఈ మాత్రం సైజ్ దొరికితే మాత్రం ఇట్లాగా కింద తోకలు పైన తల తీసేయండి, మధ్యలో రెండు రెండు ముక్కలు చేసి ఇట్లా గంటు పెట్టండి. ఇలా దీనికి కొంచెం ఉప్పు కలుపుతున్నాను లైట్గా, రెండు చిటికెళ్ళు అంతే. దీన్ని ఆయిల్ ఫ్రై చేస్తున్నా, కొంచెం హై ఫ్లేమ్, కొద్దిగా లైట్గా దాని మీద వైట్ బబుల్స్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇట్లా ఇట్లా బబుల్స్ రావాలి చాలు. అక్కడక్కడ వైట్ వస్తుంది చూసారా, ఇలా ఉంటే చాలు, మనం తీసేస్తున్నాం. సో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటపటా చిటపటా రెండే రెండు కరివేపాకు రెమ్మలు, ఉల్లి తరుగు ఇది. ఇప్పుడు మిగతా ఉప్పు వేస్తా, ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇందాక చిటికెడు, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్. దీంతో మంచిగా ఉల్లిపాయని ఫ్రై అవనిస్తాను. దీనికి ఒక ఐదు నిమిషాలు పడుతుంది. ఎంత పచ్చిమిర్చి అయితే మాత్రం అందులో కూడా కారం ఉండాలి కదా, మనం ఎర్ర కారం అస్సలు యూజ్ చేయట్లేదు. అందుకే ఈ పచ్చిమిరపకాయలని నాలుగు తీసుకున్నాను గ్రైండ్ చేయడానికి. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అండ్ కొద్దిగా అల్లం ముక్క, ఒక టూ టీ స్పూన్స్ నువ్వులు అండ్ ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర. ఇదంతా కలిపి మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకొని వద్దాం. ఈ మాత్రం వేగితే చాలండి ఉల్లిపాయ మన పేస్ట్ ఇది వేసి కలిపేస్తున్నాం. దీన్ని కూడా కొంచెం ఫ్రై అవనివ్వండి. మిగతా ఉప్పు ఇప్పుడు వేసేస్తా, ఇంకొక హాఫ్ టీ స్పూన్. అండ్ పసుపు కూడా వేసేద్దామా? చలో, ఇదన్నమాట సంగతి. కొంచెం ఒక టూ మినిట్స్ అల్లం పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ చాలా బాగుంటుంది అది. ఇప్పుడు పెరుగేసేస్తున్నాం. మనకి కావాల్సిన కలర్ వచ్చిందా? పెరుగు వేయగానే ఇందులో కొత్తిమీర కూడా ఉంది గుర్తుందా అండి? ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కొంచెం సేపు మూత పెట్టి ఉడకనిస్తాను.
మూత పెట్టేశాను, కొంచెం ఉడకనిద్దాం ఒక త్రీ ఫోర్ మినిట్స్ అంతే. టడా, త్రీ ఫోర్ మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి లైట్గా ఆయిల్ ప్రొక్యూర్ అవుతుంది పైకి, చూసారా? That's all. కట్టేసుకోవచ్చు మనం. ఇంకా ఈ గ్రేవీ చాలు మనకి అనుకుంటే. That's all. చపాతీలోకి చాలా బాగుంటుంది ఇది, నెక్స్ట్ లెవెల్ అంటే ఇంకా అంతకు మించి. కొత్తిమీర కూడా ముందే వేసేసాం కాబట్టి మనం కర్రీ తీసి పెట్టేసుకోవచ్చు. ఇంకా బాగుంది కదా చూడటానికి, తినటానికి కూడా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పుల్కాలోకి చపాతీలోకి చేయండి, చాలా బాగుంటుంది. అండ్ బిర్యానీలోకి కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇది. కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలి బిర్యానీలోకి అయితే, పెరుగుతో పాటు. ఇంత పెరుగు అవసరం లేదు, కొంచెం టమాటా గుజ్జు చింతపండు పులుసు పోస్తే, పెరుగు తగ్గిస్తే బిర్యానీలోకి మిర్చికా సాలన అయిపోతుంది. ఈ పచ్చిమిరపకాయ అన్నంలో చిదుపుకొని తింటే భలే ఉంటుంది తెలుసా. ఇప్పుడు అస్సలు అన్నం తినే మూడ్ లేదు, అందుకే ఉండునా మరి. మరొక అద్భుతమైన రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. Thank you so much for watching. And మీకు నచ్చితే కనుక ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. బాయ్.